Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మనం రహస్య రాకడ గురించి గమనిస్తున్నాం. రహస్య రాకడ గురించి ఇదివరకు ఆరు భాగాల మాత్రం మనం గమనించాం. ఇప్పుడు ఏడవ భాగంలో మనం ఉన్నాం. ఆరవ భాగంలో మనం గమనించింది యెరూషలేములో మూడవ ఆలయం కట్టబడుతుందా అనే విషయాన్ని మనం గమనించాం. ఇప్పుడు ఈ ఏడవ భాగంలో అర్ధవారమునకు బలిని నైవేద్యముని నిలిపివేయును అనే ఒక మాటనే మనము దానియేలు గ్రంథములో గమనిస్తాం. క్రీస్తు విరోధి వచ్చి బలిని నైవేద్యమును నిలిపివేయును అని మాట్లాడేది ఇది నిజముగా నెరవేరుతుందా అనే విషయాన్ని మనము ఈ ఏడవ భాగంలో గమనించడానికి ప్రయత్నిద్దాం. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వాక్యాలు మనం గమనించినప్పుడు యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషక్తుడకు అధిపతి వచ్చే వరకు ఏడు వారముల పట్టునని స్పష్టముగా గ్రహించుము. అరవది రెండు వారములు తొందరగల సమయమందు పట్టణపు రాచవిధులను కందకములను కందకములను మరలా కట్టబడును. ఈ అరవది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయో లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును. మరియు యుద్ధ కాలమంత వరకు యుద్ధ కాలమంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగూ జరుగును. ఆమేన్. ఇక్కడ ఇరవై ఏడో వాక్యాన్ని మనం గమనించినట్లయితే అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును. ఈ అతడు అనేది ప్రభువైన యేసుక్రీస్తు. కానీ ఇప్పుడున్న వారు చెప్పేది ఇది సైతాను అంటే క్రీస్త విరోధి అని మాట్లాడతారు. కానీ ఇది తప్పు అనేది మనము ఇదివరకు గమనించాం. ఈ నిబంధనని ఎవరు స్థిరపరిచేది అంటే మనము గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహైదు పదహారు వాక్యాలు మనం గమనించినప్పుడు, సహోదరులారా, మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను, మనుష్యుడు చేసిన వడంబడికైనను స్థిరపడిన తరువాత ఎవడును దాన్ని కొట్టివేయుడు, దానితో మరి ఏమియో కలపడు. అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడును. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానములకును అని చెప్పక ఒక్కని గూర్చి అన్నట్లే నీ సంతానమునకు అనెను, ఆ సంతానము క్రీస్తు. ఆమేన్. గమనించండి, ఇక్కడ దానియేలులో మనం గమనించినప్పుడు నిబంధన అనే మాట కనపడుతుంది. గలతీలకు రాసిన పత్రికలో గమనించినప్పుడు వడంబడికైనను కొట్టివేయబడదు అనే వాక్యం కనపడుతుంది. నిబంధన, వడంబడిక ఇది దేవుడు అబ్రహాముతో చేసుకునింది, అది కొట్టివేయబడదు అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఇంకా మనం గమనిస్తే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం మనం గమనించినట్లయితే, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. నిబంధన అనేకులతో ఒక్క వారంలో దేవుడు చేసుకుంటున్న నిబంధన ఇది. ఇదే మాట మార్కు పద్నాలుగు ఇరవై నాలుగు వాక్యంలో కూడా రాయబడి ఉంటుంది. ఇది నా రక్తము వలన చేస్తున్న నిబంధన అనే మాట. దానియేలులో మనం గమనించాం, అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును. ఎవరు నిబంధన స్థిరపరిచిందంటే మన ప్రభువైన యేసుక్రీస్తు అనేకులతో నిబంధన స్థిరపరచుకున్నాడు. ఆ నిబంధన ఎలా? తన రక్తముతో. మరో మాట మనం గమనించాం దానియేలులో, అర్ధవారమునకు బలిని నైవేద్యమని నిలిపివేయును అనే మాట గమనించాం. దీన్ని కూడా నెరవేర్చింది ఎవరు అని మనం వాక్యాన్ని గమనిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదు ఆరు వాక్యాలు గమనిద్దాం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అప్పగించితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు. గమనించండి ఈ వాక్యాన్ని. ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు, నాకొక శరీరం అప్పగించితివి. ఆ శరీరము మన పాపాలు శాపాల నిమిత్తము ఒక్కసారి కలవరి శిలువలో బలి అయ్యాడు. దాన్నే మనం దానియేలు గ్రంథంలో గమనిస్తున్నాం. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. ఎలా నిలిపేశారు ఆయన? శరీరముగా ఈ లోకానికి ప్రత్యక్షమయ్యి ఆయన మానవుల పాపాల శాపాల నిమిత్తము బలిని నైవేద్యమని నిలిపివేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వాక్యాన్ని గమనించండి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఆమేన్. గమనించండి వాక్యములో మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఎలా? బలిగా దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వాక్యం మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు తన శరీరము ద్వారా ఒక్కసారే మనమందరము కూడా పరిశుద్ధపరచబడ్డాం అని వాక్యం చెబుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని మనం గమనిస్తే, ఒక్క అర్పణము చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకును సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఆమేన్. గమనించండి, ఒక్కసారి ఒక్క అర్పణము చేత ఈయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధపరచబడు వారిని, ఎవరైతే నేను పరిశుద్ధముగా అవ్వాలి అనుకుంటారో వారందరికీ కూడా సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. అంటే ఎవరెవరైతే యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షణగా అంగీకరిస్తారో వారందరికీ కూడా ఆయన సంపూర్ణముగా పరిశుద్ధపరచు దేవుడై ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మీరు గమనిస్తే ఒక్కసారే అనే మాట రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని మనం గమనిస్తే, వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహార్థ బలి ఇకను ఎన్నడు ఉండదు. గమనించండి, ఇక్కడ వీటి క్షమాపణ ఎక్కడ ఉండునో అక్కడ పాప పరిహార్థ బలి ఇక ఎన్నడును ఉండదు. పాప పరిహార్థ బలి ఇక ఎన్నడును ఉండదు అని వాక్యం రాయబడి ఉంది. మరి ఇప్పుడు బోధిస్తున్న వారు యెరూషలేములో మూడవ ఆలయం కట్టబడుతుంది, అక్కడ క్రీస్తు విరోధి వచ్చి ఏడేండ్ల శ్రమల కాలం ఉంటది, అక్కడ క్రీస్తు విరోధి వచ్చి బలిని నైవేద్యం నిలిపివేస్తాడు అన్నట్లయితే ఇక్కడ వాక్యం అంటుంది పాప పరిహార్థ బలి ఇక ఎన్నడూను ఉండదు అనే వాక్యం అంటుంది. అంటే ప్రభువైన యేసుక్రీస్తు మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చి మానవుల పాపాల శాపాల నిమిత్తం మరణించి ఆయన మూడు తిరిగి లేచింది ఒక్కసారే. మరోసారి పాప పరిహార్థ బలి కోసం వేరే ఎక్కడ కూడా బలులు లేదు. ఒక్కసారే ప్రభువు బలి అయ్యాడు. అంటే దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడో వాక్యములో అతడు ఒక వారము వరకు నిబంధన స్థిరపరచుకొని బలిని నైవేద్యముని ఆపివేసింది లేక నిలిపివేసింది మన ప్రభువైన యేసుక్రీస్తే. దానియేలు గ్రంథములో దానియేలు గారు క్రీస్తు విరోధిని చిన్న కొమ్ము అని పరిచయం చేశాడు. కానీ అతడు అనే మాట ప్రభువైన యేసుక్రీస్తుగా రాయబడి ఉంది. కానీ ఇది క్రీస్తు విరోధికి సంబంధము లేదు. దానియేలు తొమ్మిదవ అధ్యాయములో క్రీస్తు విరోధికి చోటు లేదు. సో ఇదివరకు మనం గమనించింది, అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును అనే మాట. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు తన శరీరాన్ని మానవ పాపాల శాపాల కోసం అర్పించి తన రక్తముతో నిబంధన స్థిరపరచుకున్నాడు అని గమనించాం. అంత మాత్రమే కాకుండా అర్ధవారమునకును బలిని నైవేద్యం నిలిపివేయును అనేది కూడా గమనించాం. ప్రభువైన యేసుక్రీస్తే బలిని నైవేద్యముని నిలిపివేశాడు. ఎలాగంటే తన శరీరాన్నే అప్పగించి ఒక్కసారే మానవుల పాపాల శాపాల నిమిత్తం ఆయన నెరవేర్చాడు. ఈరోజు ఆయన యందు విశ్వాసం పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభువైన యేసుక్రీస్తు నీతిమంతులుగా మారుస్తాడని వాక్యం చెబుతుంది. అంతేకాని యెరూషలేములో ఆలయము కట్టబడుతుంది, అక్కడ క్రీస్తు విరోధి వస్తాడు, ఆలయములో కూర్చుంటాడు, ఇవన్నీ కూడా జీవము కలిగిన దేవుని వాక్యములో లేని ఉపదేశాలు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి, దేవుని వాక్యము సత్యం. సో ఇదివరకు మనం గమనించిన వాక్యాలు దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడో వాక్యంలో ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు శరీరములో ఈ లోకానికి వచ్చి సర్వ మానవుల పాపాల శాపాల నిమిత్తము తనను తాను అప్పగించి సిలువలో మరణించడము ద్వారా బలిని నైవేద్యమును నిలిపివేశాడు అనేది మనము స్పష్టంగా గమనించాలి. కనుకని ఇది వరకు కూడా యెరూషలేములో మూడవ ఆలయం కట్టబడదు, అక్కడ బలిని నైవేద్యము కూడా జరగడానికి వీలు లేదు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దాన్ని ఒక్కసారి నెరవేర్చాడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో ముందొచ్చే భాగంలో దానియేలు డెబ్బై వారములు ఇదివరకు నెరవేరలేదా అనే విషయాన్ని ముందొచ్చే భాగంలో గమనిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడైన మిమ్మల్ని నడిపించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.